కరెంటు బిల్లులకు కూడా కొంత వివరణ ప్రజలకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ పత్రికలు తప్పు రాస్తున్నాయి కాబట్టి. వెంటాడుతున్న జగన్ పాపాలంట దీనికి కూడా. ఈ కరెంటు బిల్లులు ఇప్పుడు నేను పెంచబోయే 20,000 కోట్లు వెంటాడుతున్న జగన్ పాపాలని రాసినారు. ఇది ప్రజలకు తెలియదు ఎందుకు ఏమి అనేది. చిన్న ఒక 2 నిమిషాలు మీకు నేను వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, ఇస్తా. ఇది మీరు జాగ్రత్తగా వినాలా. ఈ ప్రభుత్వంలో ఎప్పుడైనా కరెంటుకు సంబంధించి, విద్యుత్ బిల్లులకు సంబంధించి ఒక సిస్టమ్ ఉంటుంది. ఒక సిస్టమ్ అంటే ఉదాహరణకు మీకు అర్థమయ్యే పద్ధతిలో చెప్తా. 25-26కు సంబంధించి, అంటే రేపు సంవత్సరం 25 ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 26 మార్చి 31 తారీఖు వరకు ఒక యూనిట్కు ఎంత ధర నిర్ణయించాలనే దానిపైన ప్రభుత్వము కరెంటు ఉద్యోగస్తులను, అధికారులను అడుగుతుంది. అప్రాక్సిమేట్గా ఈ సంవత్సర కాలాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని, అంటే విద్యుత్తును ఉత్పత్తి చేసేదానికి అయ్యే ఖర్చును, అంటే మీరు ఏదైతే కొనాలనో బొగ్గు ధర ఎంత ఉంది, ఆ బొగ్గును కాల్చిన తర్వాతనే కరెంటు ఉత్పత్తి అవుతుంది, దానికి వాడే ఆయిల్ ఎంత అవుతుంది, లేకుంటే ఫ్లడ్స్ వస్తే డ్యామేజ్ జరిగేది ఎంత జరుగుతుంది, కొత్త లైన్లు వేయాలంటే ఖర్చు ఎంత వస్తుంది, జీత భత్యాలు ఎంత అవుతాయి, ట్రాన్స్ఫార్మర్స్ కాలిపోతే ఎంత ఖర్చు వస్తుంది, వీటి అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సర కాలానికి యూనిట్కి ఎంత ధర నిర్ణయించాలా అని అడుగుతారు. అప్రాక్సిమేట్గా ఒక ధర చెప్తారు, యూనిట్కు 6 రూపాయలు 8 రూపాయలు అని చెప్తారు. దాని తర్వాత ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుంటారు. ప్రజాభిప్రాయ సేకరణలు కొంత గడువు ఇస్తారు, 3 రోజులు 4 రోజులు అభిప్రాయాలన్నీ తీసుకుంటారు. ఇవన్నీ క్రోడీకరించి ఒక ధర నిర్ణయిస్తారు. ఒక ధర నిర్ణయిస్తారు. ఆ ధర ప్రకారమే రాబడతారు 25 నుంచి 26 వరకు. 26 మార్చి 31కి వచ్చే నాటికి కరెంటు బిల్లుల రూపంలో వాళ్ళకు వచ్చిన డబ్బు ఎంత, దాని మీద అయిన ఖర్చు ఎంత, బొగ్గు కానీ, ఇంధనం కానీ, మెయింటెనెన్స్ కానీ, జీతభత్యాలు కానీ, ట్రాన్స్ఫార్మర్ కాలిపోయినట్టు కానీ, ఫ్లడ్స్ కానీ, కొత్త లైన్లు కానీ అన్నీ కలిపి ఎంత ఖర్చు వచ్చింది, ఖర్చు 1,00,000 రూపాయలు వచ్చింది, ఆదాయం 800 వచ్చింది అని లెక్క తేలితే ఆ 200 రూపాయలను మరుసటి సంవత్సరం ఈ రాష్ట్రంలో ఉండబడిన అందరి వినియోగదారులపైన యూనిట్కి ఈ ప్రకారం అని చెప్పి డివైడెడ్ బై చేసి ఆ 20,000 రూపాయలు మనకు పంచుతారు. ఎప్పుడు? 26, 27 బిల్లులు. ఇది జరిగేది ఎక్కడైనా. ఇక్కడ ఏం జరిగింది ఇప్పుడంటే 14, 19 చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉండగా 5 సంవత్సరాలు ఇది చేయలే ఈ పని. ఈ రెగ్యులేటర్ ఏమంటారు దీని అంటే గన, దీని ఈ సిస్టమ్ను కూడా వాళ్ళు ఏమంటారనే దాన్ని కూడా నేను వాళ్ళని అడిగి కనుక్కున్నా మళ్ళా.
ఏపీ రెగ్యులేటర్ అప్రూవల్ ఇవ్వాలంట. ఆంధ్రప్రదేశ్ రెగ్యులేటర్ వారు అప్రూవల్ ఇవ్వాల ఈ పెంచిన ఛార్జీలు వినియోగదారుని పైన వేసి రాబట్టుకునే దానికోసం. దీనికి ఆ కమిషన్ ఉంటుంది ఒకటి, ఏపీఈఆర్సీ అని ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ రెగ్యులర్ కమిషన్ అని ఒకటి ఉంటుంది. వాడు అప్రూవల్ ఇవ్వాల, వాడు అప్రూవల్ ఇస్తాడు, అది పెంచి వేస్తారు అందరి మీద, అది ఆ సంవత్సరం అంతా రాబడతారు. ఇది 2014-19 కాలానికి వచ్చేదానికి 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు పరిపాలన చేసినప్పుడు ఈ 5 సంవత్సరాలు పెరిగిన ఛార్జీలు ప్రజల మీద వేయలే. ప్రజల మీద వేయకుండా, రాబట్టకుండా, అట్లనే రద్దు చేయకుండా, ప్రభుత్వం ఖజానా నుంచి వాళ్ళకి కట్టకుండా, ప్రభుత్వ ఖజానా నుంచి కట్టాలి కదా. ప్రజల దగ్గర భారమని తీసుకోకుండా ఉండేటప్పుడు ప్రభుత్వ ఖజానా నుంచి కట్టాలా. ప్రభుత్వ ఖజానా నుంచి కరెంటు కట్టకపోతేవి, ప్రజల దగ్గర నుంచి రాబట్టకపోతేవి, ఆ కమిషన్ చేయకపోతే అప్రూవల్ గాలికి వదిలేసినాడు. 19 దిగిపోయిన తర్వాత మేము వచ్చినాం. మేము వచ్చిన తర్వాత ఆ 5 సంవత్సరాల కాలములో వీరు అందాసుగా నిర్ణయించిన ధర కంటే ఎంత ధర పెరిగింది, ఎంత తక్కువ వచ్చిందా నిర్ణయించి ఆ 5 సంవత్సరాలకు డివైడెడ్ బై చేసి ధర పెంచి వేసినారు. అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కట్టాల్సిన బాకీని, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కట్టాల్సిన బాకీని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కట్టారు. అంటే ఆయన చేసిన పాపాన్ని మేము కడిగే ప్రయత్నం చేస్తే మేము నేరస్తులమైనాం, మేము నేరస్తులమైనాం. ఇప్పుడు 2022-23కు, 23-24కు ఈ 2 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి కూడా చేయలే పని. అర్థమైందా? ఇప్పుడు 2019 నుంచి 20కి చేసినాడు, 20 నుంచి 21కి చేసినాడు, 21 నుంచి 22కు చేసినాడు. 22-23కు, 23-24కి 2 సంవత్సరాలకు ఏమైతే వేరియేషన్ ఉందో పెరిగిన ధర జగన్మోహన్ రెడ్డి కూడా రాబట్టలే. ఎందుకు రాబట్టలే? కరెంటు బిల్లులు పెరిగినాయి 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 అని చెప్పి గగ్గోలు పెట్టి మీరు అల్లరి చేసిన దానివల్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ 2 సంవత్సరాలు కాలయాపన చేసింది, ప్రజలకు మరింత భారం కలిగిస్తామని విమర్శిస్తున్నారని చెప్పి. ఆ 2 సంవత్సరాలకు సంబంధించిన లెక్క ఇది, ఈ 20,000 కోట్లు. మరి 20,000 కోట్లు ఇప్పుడు ఎవరు కట్టాలా? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కట్టాలా? ప్రజలకు భారం అనుకున్నావు కదా, నువ్వు కట్టు. ఏపీ జెన్కోక, ఏపీ ట్రాన్స్కోక, ఎక్కడి నుంచి ఏం చేస్తావు అనేది నువ్వు చేయాలంతే. ఇవన్నీ కూడా బొగ్గు ధర కానీ, బొగ్గును కాల్చేదానికి ఉపయోగించే ఇంధనము ఎల్డి ఆయిల్ అంటారు, ఎల్డి ఆయిల్ అంటారు, ఆయిల్ కొనాల, దాని ధర కానీ, జీతభత్యాలు కానీ, ఫ్లడ్స్ వస్తే డ్యామేజ్ అనేది కానీ, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ రెగ్యులర్ కమిషన్ వాళ్ళు అప్రూవల్ ఇవ్వాలా. దీన్ని ఏఆర్ ఫైలింగ్ అంటారు. వీటి విధానాన్ని కూడా ఏఆర్ఆర్ ఫైలింగ్ అంటారు. ఇది విధానం. ఇప్పుడు మరి నేను అడుగుతా ఉన్నా, నువ్వు రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బు కట్టి ప్రజలకు భారం కాకుండా చేస్తావా? ప్రజల మీద భారం వేసి లెక్క రాబడతావా? ప్రజల మీద భారం వేసి లెక్క రాబట్టే పరిస్థితి అయితే గన కరెంటు ఛార్జీలు పెరిగినట్ట తరిగినట్ట, యథావిధిగా ఉన్నట్ట? ఇచ్చిన మాట ఏంది, నువ్వు తప్పినేది ఏంది?
ఫైనల్గా నేను ప్రజలకు చెప్పేది ఒక్కటే, ఎన్నో చోట్ల చంద్రబాబు నాయుడు ప్రతి ఊర్లో మాట్లాడినాడు, కొంతమంది ఆడవాళ్ళు నన్ను కూడా మాట్లాడినారు. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు ఆ మాట గుర్తు చేస్తూ, ఈ చేత్తో ఇచ్చినాడు 10 రూపాయలు, ఈ చేత్తో తీసుకున్నాడు 100 రూపాయలు అన్నాడు చంద్రబాబు నాయుడు. అబ్బడు చెప్పినాడు, కొడుకు చెప్పినాడు, కొంతమంది ఆడవాళ్ళు మమ్మల్ని కూడా ప్రశ్నించినారు. జగన్మోహన్ రెడ్డి ఈ చేత్తో ఇచ్చినాడు, ఈ చేత్తో తీసుకున్నాడు, ఇచ్చింది 10 తీసుకునేది 100 అని చెప్పి మాట్లాడినారు. వాస్తవానికి మేము ఇచ్చింది 100, తీసుకునేది 10. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా, నువ్వు తీసుకుండేదే ఇచ్చింది లేదే అంటానా? నువ్వు తీసుకుండేదే ఇచ్చింది లేదు.